హాయ్ అండి, welcome back to the channel. ఈరోజు జరగబోయే ఎపిసోడ్లో ఫుల్ సూపర్గా ట్విస్ట్ ఉంటుందండి. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా ధీరజ్ అయితే ప్రేమని కారులో సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంకా అమూల్య అయితే రెడీ అవుతుంటే అదే టైంలో అమూల్య దగ్గరికి వల్లి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అయ్ బాబోయ్ అయ్ బాబోయ్, పాటలే కాదు గ్రహాలు కూడా కూటమి కట్టేసి ఒక్కటైపోతాయని మొదటిసారి అర్థమైంది నాకు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం జాతకం ఏం జాతకం నీది. ఇది రాశి ఫలమా? కాదు, సీతాఫలం లెక్క మధురం. మామూలుగా అదృష్టం కోసం మనిషి పరిగెత్తాడు, కానీ ఇక్కడ అదృష్టమే నీకోసం రన్నింగ్ చేసుకుంటూ వచ్చేసింది. ఊహించని అద్భుతాలు జరుగుతాయంట. ఆ అద్భుతాలు నీ జీవితాన్ని ఎక్కడికో తీసుకువెళ్తాయంట. అందుకని ఈ రోజు నీ జీవితంలో ఏం జరిగినా ఏం చెప్పినా అర్థమైందా? ఎవరు నీకు ఏడు చెప్పినా అందరూ నీకు మంచి చేయడం కోసమే, అంతా నీకు మంచి చేయడం కోసమే. నువ్వు పాజిటివ్గా తీసుకోవాలి, పాజిటివ్గా ఆలోచించాలి, సరేనా అమూల్య అని వల్లి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు అమూల్య, అసలు నువ్వు చదివింది ఏ రాశి వదినా? మీన, జరతార మీన రాశి అమూల్య, ఇది కన్యరాశి వదినా అని పేపర్ తీసుకొని చెప్తూ ఉంటుంది అమూల్య. అమూల్య, రాశి మారొచ్చు, కానీ నీకు పట్టబోయే అదృష్టం మాత్రం మారదని, నీ జీవితంలోకి రాబోయే అదృష్టం పీటేసుకుని కూర్చుంటుందని నా మనసు గట్టిగా చెప్తుంది. మరి నా కాలేజ్ టైమింగ్ వదినా, నేను వెళ్ళాలి. అమూల్య అమూల్య అమూల్య, ఆగు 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 ఆగు, కూర్చో అని కూర్చోబెడుతుంటుంది. ఇంకా వల్లి అయితే అమూల్యతో ఇలా అంటూ ఉంటుంది, అవును ఆ డైనోసార్ విశ్వగాడు మళ్ళీ నీ అంటే ఆడుతున్నాడా? లేదు వదిన, అది నీకు విశ్వ ప్రపోజ్ చేశాడు కదా, ఆన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే రెండు కుటుంబాలు కలుస్తాయని నేను కూడా నీకు చెప్పాను కదా, మరి ఆ విషయం గురించి నువ్వేం ఆలోచించావు? వాడొక రౌడీ విధవ వదిన, వాడు ప్రపోజ్ చేస్తే నేను ఆలోచించడం ఏంటి నాన్ సెన్స్. వాడికోసారి అలాంటి ఎక్స్ట్రాలు చేస్తే వాడికి మామూలుగా ఉండదు. అప్పుడు మళ్ళీ అయ్యి బాబాయ్ అవునా, ఈసారి ఆ బ్రహ్మణ్ణి బండకేసి బారుద్దామా? మరి అలాగైతే మొన్న వాడు నేను ప్రపోజ్ చేసిన విషయాన్ని మరి మీ నాన్నగారికి ఎందుకు చెప్పలేదు? నువ్వే కదా గొడవలు అవుతాయి చెప్పొద్దన్నావు వదినా. అంటే వాడిని నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుంటుందని కూడా చెప్పాను. అంటే నువ్వు మీ నాన్నకి చెప్పకుండా ఆగిపోయింది మొదటి విషయం గురించి ఆలోచించి కాదు, రెండో విషయం ఆలోచించి. చిచి లేదు వదినా, వాడి గురించి నా మనసులో అలాంటి ఆలోచన లేదు. అప్పుడు వల్లి, లేదు లేదు ఉంది ఉంది, నీ మనసులో ఏదో లోతున ఆలోచన ఇష్టం ఏదో ఒకటి ఉంది, అది నీకు అర్థం కావట్లేదు. తెలుసుకో, నీ మనసులో ఏముందో తెలుసుకో, నీ మనసు ఏం చెప్తుందో తెలుసుకో. మరి బాయ్ వదిన, నా టైం అవుతుంది, నేను వెళ్ళిపోతాను అని అమూల్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ధీరజ్ అయితే ప్రేమన్ చెప్పుల షాప్ తీసుకొస్తూ ఉంటాడు. రే చెప్పుల షాప్కి ఎందుకురా? కూరగాయలు కొనడానికి. ఏంట్రా వెటకారం చేస్తాను మరి, లేకపోతే ఏంటే చెప్పుల షాప్కి చెప్పులు కొనడానికి వస్తానని తెలీదా? తనకి మంచి రన్నింగ్ షూ చూపించండి అని ధీరజ్ అయితే వాళ్ళతో అంటూ ఉంటాడు. కంఫర్ట్ అండ్ క్వాలిటీ అదిరిపోవాలి. రే ఇప్పుడు నాకు రన్నింగ్ షూస్ ఎందుకురా? నైట్ కాళ్ళకి వేసుకొని నిద్రపోవడానికే.
చెప్పురా ఇప్పుడు ఎందుకు అసలు? నువ్వు పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నావు కదా, ఫిజికల్ టెస్ట్లో పాస్ అవ్వడం కోసం రోజు రన్నింగ్ చేయాలి కదా, అలా రన్నింగ్ చేయాలంటే మంచి రన్నింగ్ షూ కావాలి కదా, ఓకేనా? క్లారిటీ వచ్చేసిందా ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చానో? ఇదే నేను చెప్పిన సర్ప్రైజ్. షూ వద్దు ఏమొద్దు వెళ్దాం పదా అంటుంటే అప్పుడే ధీరజ్, ఎందుకు ఇప్పుడు? నీ కలని నీ కోసం నీ సంతోషం కోసం కాదు, ఆ కలని మా నాన్న కోసమే కాదు ఎవరి కోసం చంపుకోవాల్సిన అవసరమే లేదు. అది కాదురా, చూడు ఇది నా బాధ్యత, నెరవేర్చనివ్వు. బాధ్యత జస్ట్ బాధ్యత అంతే. ఆ మాటనే పట్టుకొని తిరుగుతావు, ఆ మాట చుట్టే తిరుగుతావు, సరే కానివ్వు. ఇంకా ప్రేమ కాలని సేల్స్ పర్సన్ అయితే పట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన ధీరజ్ అయితే లోపల కుళ్ళుకుంటూ ఉంటాడు. అది ప్రేమ అయితే చూస్తూ ఉంటుంది. ఇది చూసిన ప్రేమ అయితే కావాలనే ధీరజ్ని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇంకా ధీరజ్ అయితే ఆ సేల్స్ పర్సన్ ప్రేమ కాళ్ళకి వేయబోతుంటే, బ్రదర్ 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 మీరు ఆగండి నేను వేస్తాను అని ధీరజ్ అయితే ఆ షూస్ అయితే తీసుకుంటూ ఉంటాడు తన చేతి నుంచి. ఇది నా డ్యూటీ సార్, నేను చేస్తాను సార్, వద్దులే భయ్యా నేను చూసుకుంటాను, మీరు మీ పని చూసుకోండి అని ధీరజ్ అయితే ఆ పర్సన్తో అంటూ ఉంటాడు. ఇప్పుడు ప్రేమ అతని డ్యూటీ అతను చేస్తున్నాడు, నువ్వు ఎందుకు వద్దన్నావు, తనకి ట్రబుల్ కూడా ఎందుకులే అని అతను నా పాదం పట్టుకుంటే తట్టుకోలేకపోయావు, చాలా పొజెసివ్ ఫీల్ అయిపోయావు, ఏంటి మ్యాటర్ అంటుంటే అప్పుడు ధీరజ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పొసెసివ్ ఏంటి పొసెసివ్, అయినా నీ విషయంలో నేను పొసెసివ్ ఎందుకు ఫీల్ అవుతాను, సరే అలా అయితే ఏమన్నా చేసుకుంటాడు, నువ్వు లేవు తనని పిలుస్తాను అంటుంటే అప్పుడు ధీరజ్, ఏం అక్కర్లేదు ఇది కూడా నా బాధ్యతే. ధీరజ్ ప్రేమ వాళ్ళైతే ఆ షాప్లోంచి షూస్ తీసుకొని వాళ్ళ కార్లోకి వచ్చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రేమకైతే ఒక బ్యాగ్ చూసి, ధీరజ్ ఈ బ్యాగ్ ఏంట్రా, ఎవరిది? ఇంకా ధీరజ్ అయితే ఒక పెద్ద ఆయన ఆ బ్యాగ్ అక్కడ పెట్టి మర్చిపోయాడని ప్రేమతో చెప్తూ ఉంటాడు. ఇంకా ధీరజ్ అయితే ప్రేమని ఆటోలో వెళ్ళిపోమని చెప్పి తను అయితే ఆ బ్యాగ్ని వెనక్కి ఇవ్వడానికి వెళ్తూ ఉంటాడు. ఇంకా విశ్వ అయితే అమూల్యని ఫాలో చేస్తూ వస్తూ ఉంటాడు. అమూల్యని ఆపడానికి విశ్వ ఎంత ట్రై చేసినా అమూల్య అయితే అస్సలు ఆగదు. ఇప్పుడు ఆ విశ్వ అమూల్యతో ఇలా అంటూ ఉంటాడు, నీతో మాట్లాడాలి అమూల్య నేను అంటే. ఏం మాట్లాడతావురా నాతో, నువ్వు ఏం మాట్లాడతావు, ఎవరో నువ్వు నాతో మాట్లాడడానికి, నా వెంట పడద్దు నాతో మాట్లాడద్దు అన్నా కూడా అనవసరంగా తన్ను తింటావులే అని మొన్న నీ గురించి చెప్పకుండా వదిలేశాను. నువ్వు ఇలాగే పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో ఖచ్చితంగా మా ఇంట్లో చెప్తాను, అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకో, చంపేస్తారా అమూల్య? పర్లేదు అమూల్య చెప్పేయి, మీ ఇంట్లో చెప్పేయి, మీ వాళ్ళు నన్ను చంపేసినా పర్లేదు, కనీసం నేను పోయిన తర్వాత నేను నా ప్రేమ నిజమని నువ్వు నమ్ము, అది చాలు నాకు. అమూల్య నువ్వు నన్ను ద్వేషించడానికి లక్ష కారణాలు ఉండొచ్చు, కానీ నేను ప్రేమించడానికి ఒకే ఒక కారణం, నీ మంచితనం. అమూల్య ఒకప్పుడు మీ కుటుంబం అంటే నా కోపం ఉన్న మాట నిజమే, మీ కుటుంబం మీద పగ తీర్చుకోవాలని అవన్నీ ఎంత నిజమో నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్న మాట కూడా అంతే నిజం అమూల్య. అలాగే ప్రస్తుతం నా మనసులో నీ మీద ప్రేమ తప్ప నీ కుటుంబం మీద పగ కానీ ప్రతీకారం కానీ తీర్చుకోవాల్సిన అవసరం నాకు అస్సలు లేదు, ఆలోచన కూడా లేదు.